న్యూజిలాండ్-భారత్ మధ్య రెండవ వన్డే మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్లో స్టార్ బ్యాట్స్మెన్ శ్రేయస్ అయ్యర్ ఒక అద్భుతమైన రికార్డును తన ఖాతాలో వేసుకోబోతున్నాడు.
Taste Daily. Taste the Daily.
Shreyas Iyer వన్డేల్లో అరవై ఎనిమిది ఇన్నింగ్స్లో రెండు వేల తొమ్మిది వందల అరవై ఆరు పరుగులు చేశాడు. ఇందులో ఐదు సెంచరీలు, ఇరవై మూడు హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. మరో ముప్పై నాలుగు రన్స్ చేస్తే వన్డేల్లో అత్యంత వేగంగా మూడు వేల పరుగులు సాధించిన భారత బ్యాట్స్మెన్గా శ్రేయస్ అయ్యర్ నిలిచే అవకాశం ఉంది. అలాగే శిఖర్ ధావన్, విరాట్ కోహ్లీ రికార్డును బ్రేక్ చేసే ఛాన్స్ కూడా ఉంది. శిఖర్ ధావన్ డెబ్బై రెండు ఇన్నింగ్స్లో, విరాట్ కోహ్లీ డెబ్బై ఐదు ఇన్నింగ్స్లో ఈ ఘనతను సాధించారు. న్యూజిలాండ్తో జరగనున్న రెండవ వన్డే మ్యాచ్లో శ్రేయస్ అయ్యర్ ఈ ఘనతను సాధిస్తే ప్రపంచంలోనే అత్యంత వేగంగా మూడు వేల పరుగులు చేసిన నాలుగవ బ్యాట్స్మెన్గా నిలుస్తాడు. అలాగే వివియన్ రిచర్డ్స్తో సమంగా నిలుస్తాడు. గాయం బారిన పడి న్యూజిలాండ్తో జరిగిన తొలి వన్డే మ్యాచ్తో టీమిండియాలోకి మళ్లీ ఎంట్రీ ఇచ్చాడు శ్రేయస్ అయ్యర్. అప్పటి నుంచి మంచి ఫామ్ను కొనసాగిస్తూ దూసుకుపోతున్నాడు.
Taste Daily. Taste the Daily.